ప్రస్తుతం మనం అష్టలక్ష్మి దేవాలయ చైర్మన్ గౌరిశెట్టి చంద్రశేఖర్ గుప్తా గారితో ఉన్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్లోని కొత్తపేటలో అష్టలక్ష్మి దే అష్టలక్ష్మి అమ్మవారు అంటే చాలా ప్రసిద్ధిగాంచిన అమ్మవారు. అయితే ఈ ఈ నెల అంటే అనగా రేపటి నుంచి వెళ్ళి రేపు ఐదో తారీఖు నుంచి వెళ్ళి పదకొండో తారీఖు వరకు వారం రోజుల పాటు జరగనున్న అమ్మవారి ఇరవై మూడవ బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరగబోతుంది అనేది మనం చైర్మన్ గారిని అడుగుని మరిన్ని విషయాలు తెలిసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రేపటి నుండి కూడా ఇరవై మూడవ అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి సార్. ఈ నేపథ్యంలో ఏ విధమైన ఏర్పాట్లు కమిటీ వారు చేయడం జరిగింది?
జై శ్రీమన్నారాయణ. కంచి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారి కృపతో, వారి మంగళాశాసనాలతో, అలాగే చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ఈ యొక్క ఇరవై మూడవ బ్రహ్మోత్సవము అతి ఘనంగా జరపడానికి దేవాలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారు లక్ష నుంచి లక్ష యాభై వేల మంది వరకు ఇక్కడ రావడానికి అవకాశం ఉందని గవర్నమెంట్కి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ల వారు, వాటర్ వర్క్స్ వారు, ఎలక్ట్రిసిటీ వారు, పోలీస్ వారు, మున్సిపాలిటీ వారు కూడా అందరూ సహకరిస్తున్నారు. వారందరి సహకారంతో ఈ యొక్క ఉత్సవాన్ని అతి ఘనంగా జరపడానికి దేవాలయ కమిటీ ప్రయత్నం చేస్తుంది. రేపు సాయంత్రం అంకురార్పణతోని ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎల్లుండి ఉదయము ధ్వజారోహణం ఉంటుంది. ఎల్లుండి సాయంత్రము దేవతాహ్వానం ఉంటుంది. మళ్ళీ మనకు ఏడవ తేదీ ఉదయము తిరుమంజన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఎదుర్కోలు ఉత్సవం ఉంటుంది. అలాగే ఏడో ఎనిమిదో తేదీ నాడు కళ్యాణం ఉంటుంది. తొమ్మిది నాడు రథోత్సవం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భక్తులు మాకు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలతోని చక్కటి భక్తికి సంబంధించిన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి. అన్నమాచార్య కీర్తన లాంటివి, భరతనాట్యం లాంటివి, ఇలాంటి ఎన్నో ప్ర భగవంతుని మీద కీర్తించేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ఉదయము సాయంత్రము దేవాలయంలో వాహన సేవలు ఉంటుంది. ఈ వాహనాలను తీసుకువెళ్ళడానికి ప్రత్యేకంగా శ్రీరంగం నుంచి ఒక యాభై మంది రావడం జరుగుతుంది. వారు హంస నడకలాగా, సింహం నడకలాగా, గజవాహన గజ నడకలాగా ఇలా ఎన్నో విధములైన నడకల ద్వారా తిరుమలలో మనం చూసి ఆనందించే కార్యక్రమాలు ఇక్కడ కూడా మనకు దొరుకుతాయి. ఆ కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం. ఇక్కడ విచ్చేసే ప్రతిరోజు భక్తులకు కూడా ఉదయం మజ్జిగ ఇస్తున్నాం, మధ్యాహ్నము మన ప్రసాదం ఇస్తాం. సాయంత్రం కూడా ప్రసాదం ఇస్తాం. సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ప్రతిరోజు ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. లక్ష యాభై వేల మంది వరకు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దేవాలయ కమిటీ వారు అహర్నిశలు ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేశారు. పార్కింగ్ వసతి కాలనీలో కొంచెం ఉండడంలో ఖాళీ ఉన్నటువంటి ప్లాట్లలో పార్కింగ్ వసతి ఏర్పాటు చేయడం అయింది. ఇక్కడ వచ్చే భక్తునికి క్యూ లైన్ ద్వారా చక్కటి దర్శనం చేసిన తర్వాత ప్రసాదం ఇవ్వబడుతుంది. ఆ ప్రసాదం కాకుండా మళ్ళీ దేవాలయం ఇక్కడ అన్నపూర్ణశాలలో కూడా ప్రసాదం ఇవ్వబడుతుంది. ఇంకా మూడు వందల మంది వాలంటీర్స్ను మనం ఈ దేవాలయం గురించి ఉంచాం. దాంట్లో అన్నప్రసాద కమిటీ, పూజా committee, cultural committee, arrangements committee, finance committee, ఇలా అన్ని కమిటీలు కూడా, సెక్యూరిటీ కమిటీ, వీళ్ళందరూ కూడా అహర్నిశలు పనిచేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం భగవదానుగ్రహంతో చాలా బాగా జరుగుతుందని మేము భావిస్తున్నాం. మీరందరూ కూడా చూసి తరించాలని కోరుతున్నాం. ఈ యొక్క మీడియా ద్వారా భక్తులకు ఇంకా ఏదైనా విషయాలు కావాలన్నా మేము పాంప్లెట్స్ ద్వారా పంచాం, కార్డ్స్ ద్వారా పంచాం. మీడియా మిత్రులు కూడా చాలా సహకరిస్తూ చేస్తున్నారు. ఈరోజు ఉదయం పేపర్లో చూసినట్టుంటే అన్ని పేపర్లలో కూడా అష్టలక్ష్మి దేవాలయం గురించి రాశారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. మేము కోరేది ఏంటంటే ఈ యొక్క భగవంతుని కృప అందరికీ కలగాలని, సర్వేజన సుఖినో భవంతు ఉండాలని కాంక్షిస్తూ మంచి జరగాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఎంతోమంది స్వాముల ఆశీర్వాదంతో, భక్తుల దీంతో మన్ననలతోని, డోనర్స్ యొక్క కృపతోని ఈ దేవాలయం చక్కగా నడవడానికి కంచిపీఠం వారు మాకు అనుగ్రహించారు. అందరికీ కూడా నా నమస్సులు. జై శ్రీమన్నారాయణ.
అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎండలు కూడా ఎండల ఉష్ణోగ్రత కూడా అధికంగా ఉండటం జరుగుతుంది. కేవలం హైదరాబాద్ నుంచే కాకుండా ఇంక ఇతర రాష్ట్రాల నుంచి జనాలు భక్తులు రావడం జరుగుతుందా? సుమారు ఎంత మోతాదు వరకు రా భక్తులు రావచ్చు అనుకుంటున్నారు?
ఇక్కడ వచ్చే రోజు పది పదిహేను వేల మందిలో ఐదు వేల మంది బయట నుంచి వస్తారు. వచ్చిన వారికి మనం ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంలో అక్కడ ఒక వసతి గృహ సౌకర్యం కూడా ఒక మన కమిటీ హాల్ ఉంది. ఆ హాల్లో, తర్వాత ఇక్కడ కూడా కింద ఉన్నటువంటి హాల్లో అన్నిటికీ చైర్స్ వేసి వాళ్ళకి ఇక్కడ కూర్చునేది మంచినీటి సౌకర్యం కూడా కల్పించాం. ఇంకా ఈరోజు మనకు మెట్రో దగ్గర ఉంది కాబట్టి ఇంకా పబ్లిక్ పెరిగే అవకాశం ఉంది. ప్రతి వారు కూడా మెట్రోలో దిగి అష్టలక్ష్మి స్టాప్ దగ్గర దిగి రావాల్సిన అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మంది వస్తారని కూడా ఆశిస్తున్నాం.
అంటే ఇతర రాష్ట్రం నుంచి అంటే ఏ రాష్ట్రం అనుకుంటున్నారు?
ఇతర రాష్ట్రాల నుంచి అంటే ఎక్కువగా మన దగ్గరికి మీరు బిలీవ్ చేయడానికి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా కర్ణాటక నుంచి కూడా ఇక్కడ వస్తారు. కర్ణాటక ఇప్పుడు మనకు గుల్బర్గా వాళ్ళు కూడా ఇక్కడ డోనర్స్ ఉన్నారు. అట్లే గుల్బర్గా నుంచే కాకుండా బెంగళూరు వారు కూడా మనకు డోనర్స్ ఉన్నారు. అట్లా వారు అమ్మవారిని నమ్ముతారు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి కూడా వస్తారు. ఇంకా కొంతమంది అయితే మనము ప్రతి సంవత్సరం ఒక అరవై కార్డ్స్ అమెరికా పంపుతాం. దాంట్లో కొంతమంది టైం చూసుకొని ఇక్కడ వస్తారు. ఓహో, ఇక్కడ మేము ఈ టైంలో పోతే బ్రహ్మోత్సవాలు పాల్గొనాలి. రెండు ఫ్యామిలీస్ ఆల్రెడీ అట్లా వచ్చేసినవి కూడా ఉన్నాయి ఇప్పుడు అమెరికా నుంచి కూడా.
అమెరికా నుంచి కూడా వస్తున్నారు.
అంటే ప్రత్యేకంగా దీని గురించి కానీ వాళ్ళు సెట్ చేసుకొని వస్తారు టైంను.
అదేవిధంగా చూసుకున్నట్టయితే భక్తులు కూడా అధిక సంఖ్యలో ఉంటున్నారు కాబట్టి సో పోలీస్ సిబ్బంది పోలీస్ సిబ్బంది నుంచి కూడా కొంచెం సెక్యూరిటీ అనేది అవసరం ఉంటుంది. కాబట్టి మీరు పోలీసు వారిని సిబ్బంది పోలీస్ వారి సెక్యూరిటీ వారిని కోరడం జరిగిందా? సుమారు ఎంతమంది పోలీసు వారికి ఇక్కడ అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది?
గత సంవత్సరం రెండు వందల మంది పోలీసు రెండు వందల యాభై మంది పోలీసు వారు ఉండేది. ఈ రోజే ఉదయమే Chaitanyapuri police station circle inspector గారు వచ్చారు, అన్నీ చూశారు. ఇంకా కొన్ని సీసీ కెమెరాస్ కూడా మమ్మల్ని ప్రొవైడ్ చేయమని ఇప్పుడే లెటర్ ఇచ్చారు. మా లెవెల్ బెస్ట్గా అవన్నీ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన దగ్గర ఆల్రెడీ యాభై అరవై సీసీ కెమెరాలు ఉన్నాయి. అవి కాకుండా కూడా మన మెయిన్ రోడ్లో రత్నదీప్ దగ్గర ఒకటి పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్ళేటువంటి సీసీ ఉంది, ఇక్కడ టెలిఫోన్ కాలనీ దగ్గర ఉంది. ఇంకా కూడా వారు మనకు కొన్ని చోట్ల చెప్పారు, అవి కూడా రేపు ప్రయత్నం చేస్తున్నాం.
అదేవిధంగా చూసుకున్నట్టయితే అభిషేకాలు కూడా చేయడం జరుగుతుందని చెప్తున్నారు. అభిషేకాలు ఎంతమంది పూజారులు పాల్గొనడం జరుగుతుంది? పూజలు అందరూ కూడా హైదరాబాద్కు సంబంధించిన వారా లేదా ఇతర స్టేట్ నుంచి కూడా వస్తున్నారు?
సుమారు డెబ్బై మంది అర్చకులు ఉంటారు. తిరుపతి నుంచి రావడం జరుగుతుంది, విజయనగరం నుంచి చాలా ప్రదేశాల నుంచి వస్తారు ముఖ్యంగా ఈ దేవాలయంలోకి. ఎందుకంటే ఇరవై మూడు సంవత్సరాలుగా వారికి మాకు ఒక అనుబంధం ఏర్పడింది. ఆ అనుబంధంలో వారు తప్పకుండా వస్తారు. ఇక్కడ జరిగే మరీ అతి చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం ఒకటి ఉంది, ఇష్టి హవనంలో అంటారు. ఆ ఇష్టి హవనంలో రోజు కూడా మనకు ఐదు రోజులు జరుగుతాయి. ఐదు రోజులలో సుమారు వంద పేర్స్ డైలీ పాల్గొంటాయి. వంద పేర్స్ అంటే రెండు వందల మంది డైలీ ఆ కార్యక్రమంలో ఉంటారు. వారికి మనకు ఇప్పుడు సుదర్శన ఇష్టి అని, నృసింహ ఇష్టి అని, హయగ్రీవ ఇష్టి అని, ఇవన్నీ కూడా ఇష్టులు మనకు ఐదు రౌండ్ల ఇష్టులు ఉంటాయి. దాంట్లో భక్తులు చాలా పాల్గొనడమే కాకుండా కుంకుమార్చన ఉంటుంది, ఉదయం సాయంత్రం హవనం ఉంటుంది. తర్వాత అమ్మవారి స్వామివారికి మధ్య మధ్యన తిరుమంజన సేవ అంటారు, అభిషేకం ఉంటుంది. వాటిల్లో కూడా పాల్గొంటుంటారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదాహరణకి మనకు ఇక్కడ దేవాలయంలో మన ధ్వజారోహణం నాడు, అంటే ధ్వజాన్ని మన ధ్వజాన్ని పైకి దించే నాడు చాలామంది భక్తులు వారికి ఆ ప్రసాదం తింటే పిల్లలు పుడతారని నమ్ముతారు. కాబట్టి చాలామంది భక్తులు కూడా సుమారు డెబ్బై నుంచి ఎనభై మంది లేడీస్ అక్కడ కూర్చొని ఉంటారు. వాళ్ళకి ఆ ప్రసాదం భక్తులు చాలా ఉంటారు. పూజలో మినిమం పాల్గొనేటోళ్ళు వంద వరకు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ ప్రసాదాన్ని సేవించారు. సాయంత్రం మూడు కోట్ల మంది ప్ర భగవంతుని అక్కడ దేవతాహ్వానం అంటాం. అప్పుడు కూడా సాయంత్రం ఉంటారు. రేపు సాయంత్రమే అంకురార్పణ కాబట్టి పుట్టమన్ను తేవడానికి రేపు ఐదు గంటలకు వెళ్తారు. మూడు వందల మంది మొత్తం వాలంటీర్స్ రేపు వస్తారు. వాళ్ళందరికీ కూడా కంకణధారణ చేసుకుంటారు. కంకణధారణ తర్వాత నిష్టగా పదకొండవ తేదీ వరకు వాళ్ళు ఉంటారు. అంటే నిష్టగా అంటే ఒక్కొక్కటి కొన్ని సిస్టమ్స్ అనేటివి మనము మన పూర్వీకులు చెప్పినటువంటిది సాంప్రదాయ ప్రకారం వచ్చిన సంస్కృతి ప్రకారం వచ్చినటువంటి చేస్తుంటాం. ఈ ఆరు రోజులు చాలామంది నేలపై పడుకుంటారు, గడ్డం లాంటివి చేసుకోరు. అత ఆ ఆహారాన్ని కూడా మితమైన ఆహారము తీసుకుంటారు, అమ్మవారి సేవ చేస్తుంటారు. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు చాలామంది చేస్తుంటారు. ఈ విధంగా కార్యక్రమాలు నడుస్తుంటాయి.
ఎన్ని రోజుల పాటు పాటించడం జరుగుతుంది?
ఆరు రోజులు పాటించడం జరుగుతుంది. ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ సాయంత్రం నుంచి పదకొండవ తేదీ నాడు మహాభిషేకం కాగానే అప్పుడు కంకణధారణ తొలగిస్తారు. అప్పటి వరకు జరుగుతుంటారు.
వారం వారం రోజుల పాటు జరగనున్న ఈ బ్రహ్మోత్సవాలలో అదేవిధంగా సాయంకాలం సాయంకాలం పూట ఏమైనా సాంస్కృతిక కార్యక్రమాలు లాంటివి ఏమైనా నిర్వహించడం జరుగుతుంది?
అదే చెప్పాను కదా, సాంస్కృతిక కార్యక్రమం రోజూ ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో చెప్పాను కదా, భరతనాట్యం ఉంటుంది, అన్నమాచార్య కీర్తనలు ఉంటాయి, స్వామివారి కొన్ని విధమైనటువంటి నా డ్రామాలు నాటకాలు ఉంటాయి. చిన్నపిల్లల చేత స్వామివారి మీద మహత్యాలన్నీ కూడా అక్కడ చేయించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కార్యక్రమం రోజు కనీసం నాలుగు కార్యక్రమాలు ఉంటాయి. సిక్స్ థర్టీకి బిగిన్ అయ్యి టెన్ ఓ క్లాక్ వరకు నాలుగు నాలుగు కార్యక్రమాలు నడవుతాయి. ఒక్కొక్క గంట ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ ఆ కార్యక్రమాలు చేస్తూ పోతారు. ప్రజలందరూ కూడా ఆ గ్రౌండ్లో పాల్గొని ఉంటారు. ఒకే ఒకనాడు కళ్యాణం నాడు మాత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తక్కిన దినం అన్నీ కూడా ఉంటాయి. కళ్యాణం నాడు అక్కడే కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమం ఉండదు.
సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటున్న చిన్నారులు కానీ పిల్లలు పెద్దలు కానీ ఎవరైనా సరే వాళ్ళందరూ ఎక్కడ శిక్షణ పొందిన వారు ఉన్నారంటారు?
ఎక్కడనైనా శిక్షణ ఉండని వారికి ఉన్న అనుభవాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి వారి దగ్గర సర్టిఫికెట్స్ ఉంటాయి. ఎక్కడెక్కడ పాల్గొన్నాం, ఏమేం చేసాం, మాకేమేమి అవార్డ్స్ వచ్చాయి, అటువంటి టీంలన్నీ కూడా సెలెక్ట్ చేస్తాం. సాధారణంగా మాకు వచ్చే అప్లికేషన్లు మేము ట్వంటీ ఫైవ్ పర్సెంటే తీసుకుంటాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము తీసుకోలేము. ఎందుకు తీసుకోలేమంటే ఆ టైం సరిపోదు మాకు. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము సరిగ్గా సెలెక్ట్ చేసి చేస్తున్నాం. ఇక్కడ ప్రతి సేవ ముందు కూడా కళాకారులు వస్తారు. ఎక్కడి నుంచి అంటే తెలంగాణ నుంచి మొత్తం కాకుండా ఇప్పుడు మనం ఈసారి కేరళ నుంచి కూడా వస్తున్నారు, ఆంధ్ర నుంచి కూడా వస్తున్నారు. చెక్క భజనలు కానీ, లేకపోతే కోలాటాలు కానీ, లేకపోతే ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి. వేషధారణతోని చేసే కార్యక్రమాలు ఉంటాయి. అవన్నీ కూడా రథం ముందు కానీ ఉత్సవాల ముందు నడుస్తుంటాయి డైలీ ఉదయం సాయంత్రం.
ఎండాకాల సమయంలో అమ్మవారి బ్రహ్మోత్సవాలకు సందర్భంగా అంటే వస్తున్న భక్తులకు కూడా అంటే ఏ విధమైన ప్రసా ప్రసాదాలు చేయబోతున్నారు?
సాధారణంగా ఈ దేవాలయం ప్రసాదాలు చాలా ప్రసిద్ధి. ప్రసాదం అంటే సాధారణంగా చాలామంది భోజనం పెడతారేమో అనుకుంటారు. మేము చేయించేది చక్కెర పొంగల్ లాంటిది, దద్దోజనం లాంటిది, పొంగల్ లాంటిది, తర్వాత కదమం లాంటిది, టమాటో బాత్ లాంటివి ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. మొత్తం కూడా నెయ్యితో చేస్తారు. సుమారు వంద నెయ్యి డబ్బాలు వాడతాం మేము దానికి.
వారం రోజుల పాటు జరగనున్న ఈ కార్యక్రమంలో సుమారు లక్ష నుండి లక్ష యాభై వేల వరకు కూడా భక్తులు ఖచ్చితంగా పాల్గొంటారని చెప్పేసి వెల్లడించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా కర్ణాటక కర్ణాటక భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారని చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎండాకాలాన్ని ఉద్దేశించి కూడా భక్తులకు ఎలాంటి అంతరాయం కలగకుండా వాళ్ళు మజ్జిగ, పెరుగు లాంటి ఇలాంటి వెంట ఎప్పటికీ అందుబాటులో ఉంటాయని చెప్పడం జరుగుతుంది. సో క్యాటరింగ్ అయినా సరే, అదేవిధంగా చూసుకున్నట్టయితే పోలీస్ సిబ్బంది కూడా అన్ని వేళలా సహకరిస్తారని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ మనోజ్తో రంజిత్, చూస్తూనే ఉండండి V three news.